హక్కులకైతేనే, వేతనాలు అయితేనే, అదేవిధంగా పని భారం అయితేనే, యాప్ల వల్ల మానసికంగా పడుతున్నటువంటి ఇబ్బందులు అయితేనే వీటన్నిటిపైన ఉద్యమాలు నిర్వహించాలి. అదేవిధంగా మననే జరిగినటువంటి సిఐటి అనుబంధ సంఘమైనటువంటి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ఒంగోలులో జరిగినటువంటి రాష్ట్ర మహాసభల్లో కూడా పెద్ద ఎత్తున అంగన్వాడీ సమస్యల పైన భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మన ఉద్యమం ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా జాతీయ మహాసభల్లో కూడా అంగన్వాడీ ఉద్యమాన్ని ఢిల్లీ స్థాయిగా ఉద్యమ కార్యాచరణ కూడా సిఐటి నాయకత్వం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మన విశాఖపట్నంలో డిసెంబర్ నెల ముప్పై ఒకటో తేదీ నుంచి రేపు రాబోయేటువంటి సంవత్సరం జనవరి నాలుగో తేదీ వరకు విశాఖపట్నం నగరంలో సిఐటి జాతీయ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రాష్ట్ర మహాసభలు అదేవిధంగా ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీన మన నంద్యాలలో ఉన్నటువంటి కార్మికులైతేనే అంగన్వాడీ ఆశా మధ్యాహ్న భోజనం, అదేవిధంగా అంగ అమాలి అనేకమైనటువంటి స్కీమ్ వర్కర్లు, అసంఘటిత రంగ కార్మికులు, సంఘటిత రంగ కార్మికుల సమస్యల పరిష్కారానికి ఈ జిల్లాలో పడుతున్నటువంటి కార్మికుల హక్కుల సాధనకై భవిష్యత్తు ఉద్యమ కార్యాచరణ నిర్వహించడానికి మన నియోజకవర్గ ఉన్నటువంటి బేతంచెర్ల పట్టణంలో ఈ నెల పదిహేడు పద్దెనిమిదవ తేదీన పెద్ద ఎత్తున సిఐటియు జిల్లా మహాసభ నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా పదిహేడవ తేదీన ఈ జిల్లాలో ఉన్నటువంటి అంగడి అసంఘటిత సంఘటిత కార్మికులతో దాదాపుగా ఐదు వేల పైగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా తరలించి పెద్ద ఎత్తున ర్యాలీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పదిహేడవ తేదీ జరుగుతున్నటువంటి బేతంచెర్ల పట్టణంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభకు ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ కార్మికులు అందరూ కూడా పాల్గొన పాల్గొనాలని తెలియజేయడానికి పదిహేడవ తేదీ బహిరంగ సభకు మీ అందరూ కూడా పాల్గొనాలని తెలియజేస్తూ ఇక్కడ మాట్లాడడానికి పర్మిషన్ ఇచ్చినటువంటి అక్కలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.